మహాప్రళయం దీని గురించి ఎప్పటి నుంచో ప్రపంచానికి భయం పట్టుకుంది. మహాప్రళయం అంటే ప్రకృతి విపత్తులనని కొందరు వాదిస్తున్నారు. కాదు, మహాప్రళయం అంటే మూడో ప్రపంచ యుద్ధమని మరికొందరు వాదిస్తున్నారు. వీరి వాదనలకు కారణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలుగురు కాలజ్ఞానులు చెప్పిన అంశాలే. ఇందులో కొంతవరకు మన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానంలోని అంశాలు కొంతవరకు నిజమయ్యాయి. ఇక యూరోప్, అమెరికా కాలజ్ఞానాలు చెబుతున్న అంశాలు కూడా నేటి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి సరిగ్గా సరిపోతున్నాయి. ఇంతకు కాలజ్ఞానులు చెప్పిందేమిటి? నిజంగానే మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా? మహాప్రళయం అంటే మూడో ప్రపంచ యుద్ధమేనా? Let's watch.
మూడో ప్రపంచ యుద్ధం మొదలైందా? వరల్డ్ వార్పై కాలజ్ఞానుల అంచనా ఏంటి? ఇరాన్ యుద్ధం మహాప్రళయానికి సంకేతమా? పశ్చిమాసియాలో యుద్ధం డేంజరస్ లెవెల్కు చేరుకుంటుంది. ఈ యుద్ధంలో నిన్న మొన్నటి వరకు ఇజ్రాయెల్, ఇరాన్ మాత్రమే తలపడ్డాయి. ఇప్పుడు దీనిలోకి అమెరికా ఎంట్రీ ఇవ్వడం ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా B-2 spirit stealth బాంబర్లతో అటాక్ చేసింది. భూగర్భంలోని అణుస్థావరాలను ధ్వంసం చేసేందుకు బంకర్ బస్టర్ బాంబులను వినియోగించింది. అయితే ఈ దాడులతో ఇరాన్ వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు పశ్చిమ ఆసియాలోని అమెరికా మిలిటరీ బేస్లను తెహ్రాన్ టార్గెట్ చేస్తుంది. ఖతార్, ఇరాక్, కువైట్, బహ్రెయిన్లోని అమెరికా సైనిక స్థావరాలపై మిస్సైళ్లను ప్రయోగించినట్టు ఇరాన్ ప్రభుత్వ టీవీ ఛానల్ వెల్లడించింది. దోహాలోని అమెరికా స్థావరంపై 6 మిస్సైళ్లను ప్రయోగించింది. ఈ దాడులను తెహ్రాన్ ధృవీకరించింది. దోహాలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని ఖతార్ ప్రకటించింది. ఇరాన్ దాడుల కారణంగా ఖతార్, కువైట్, బహ్రెయిన్ దేశాలు తమ ఎయిర్ స్పేస్లను మూసేశాయి. యుద్ధంలోకి అమెరికా ఎంట్రీ ఇప్పుడు పశ్చిమ ఆసియాలో ఆ దేశ మిలిటరీ స్థావరాలపై ఇరాన్ దాడులు చేయడంతో యుద్ధం విస్తరిస్తుందన్న ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇరాన్పై ఖతార్, కువైట్, బహ్రెయిన్ దేశాలు ఎదురుదాడికి దిగితే ఈ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారుతుందన్న భయం ప్రపంచాన్ని పట్టి పీడిస్తుంది. ఇరాన్పై అమెరికా దాడులు చేసిన తర్వాత తెహ్రాన్కు చాలా ముస్లిం దేశాలు మద్దతు పలికాయి. యుద్ధంలో ఇజ్రాయెల్తో అమెరికా కట్టుకట్టినట్టు అయింది. దీంతో ఈ సంఘర్షణ తీవ్రమయ్యే ప్రమాదం పొంచి ఉంది. మహాప్రళయం అంచున ప్రపంచం కొట్టుమిట్టాడుతున్నది. ముఖ్యంగా పలు యూరోపియన్ దేశాలు ఇజ్రాయెల్కు మద్దతును ప్రకటిస్తున్నాయి. మరోవైపు ఇరాన్ మిత్ర దేశాలు రష్యా, చైనా ఈ యుద్ధం విషయంలో మౌనంగా ఉన్నాయి. ఈ రెండు దేశాలు మౌనమే అసలు సునామీని సృష్టిస్తాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే మానవాళి రెండు ప్రపంచ యుద్ధాలను ఎదుర్కొంది. లేటెస్ట్ టెక్నాలజీ, డేంజరస్ ఆయుధాలు ఉన్న ప్రస్తుత సమయంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తే భూగోళమే నాశనమయ్యేంత భయంకరమైన అణుదాడులు జరిగే ప్రమాదం ఉంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత శాంతిని నెలకొల్పేందుకు ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేశారు. యుద్ధాలను, దేశాల మధ్య వివాదాలను సద్దుమణిగేలా చేయడమే ఐక్యరాజ్య సమితి లక్ష్యం. కానీ ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి ప్రభావం ఏమాత్రం కనిపించలేదు. యుద్ధాలను ఐక్యరాజ్య సమితి అడ్డుకోకపోతే ప్రపంచ యుద్ధం సంభవించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత రెండు ప్రపంచ యుద్ధాలకు కారణమేమిటి? మొదటి ప్రపంచ యుద్ధం 1914 జూలై 28న మొదలైంది. సెర్బియాపై ఆస్ట్రియా, హంగరీ యుద్ధం ప్రకటించాయి. ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారింది. దీనిలోకి అగ్రదేశాలు ఎంట్రీ ఇచ్చాయి.
సెర్బియాపై ఆస్ట్రియా, హంగరీ మొదలుపెట్టిన యుద్ధం చివరికి వరల్డ్ వార్గా పరిణామం చెందింది. ఈ యుద్ధం దాదాపుగా 4 ఏళ్ల పాటు సాగింది. 1939 సెప్టెంబర్ 1న పోలాండ్పై జర్మనీ దాడి చేయడంతో రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం దాదాపు 6 సంవత్సరాల పాటు కొనసాగింది. అప్పటికే భయంకరమైన ఆయుధాలు యుద్ధంలోకి ఎంట్రీ ఇచ్చాయి. దీంతో విస్తృత స్థాయిలో విధ్వంసం జరిగింది. అయితే మూడో ప్రపంచ యుద్ధం జరిగితే విధ్వంసం ఊహించలేనంతగా ఉంటుందని కాలజ్ఞానులు చెబుతున్నారు. 16వ శతాబ్దానికి చెందిన ఫ్రెంచ్ కాలజ్ఞాని నోస్ట్రాడమాస్ తన ప్రవచనాల్లో మహాప్రళయం గురించి ప్రస్తావించాడు. మహాప్రళయం అంటే మూడో ప్రపంచ యుద్ధమేనని వాదిస్తున్నారు. ఇక నోస్ట్రాడమాస్ రచించిన లేసు ప్రొఫెటిస్లో 21వ శతాబ్దంలో ఒక పెద్ద సంఘర్షణ జరుగుతుందని సూచించాడు. ఇది మెసోపోటేమియాలో ఉద్భవించి కొన్నేళ్ల పాటు సాగుతుందని విశ్లేషించాడు. మెసోపోటేమియా అంటే ఆధునిక ఇరాక్, ఇరాన్, సిరియా, టర్కీ మధ్య ఉన్న ప్రాంతం. అయితే దీన్ని కొందరు ఇరాక్ అమెరికా యుద్ధంగా వాదిస్తారు. నిజానికి ఇరాక్ యుద్ధం ముగిసింది. ఇదేమీ ప్రపంచ యుద్ధంగా మారలేదు. నోస్ట్రాడమస్ చెప్పింది 2009 నుంచి 2018 మధ్యకాలంలో జరిగే యుద్ధం గురించేనని మరికొందరు వాదిస్తున్నారు. అయితే ఆ మధ్యకాలంలో ఎలాంటి యుద్ధం జరగలేదు. నిజానికి నోస్ట్రాడమస్ కాలజ్ఞానంపై పలు అంచనాలు ఉన్నాయి. ఏది నిజమనేది మాత్రం తెలియడం లేదు. నోస్ట్రాడమస్ చెప్పింది జరుగుతున్న యుద్ధం గురించేనని ఇప్పుడు వాదనలు మొదలయ్యాయి. బ్రెజిల్కు చెందిన జ్యోతిష్యుడు, స్వీయ ప్రకటిత కాలజ్ఞాని ఆతోసు సలోమ్ను ఆధునిక కాలంలో నోస్ట్రాడమస్గా పేర్కొంటారు. ఇతడు కూడా మహాప్రళయం తప్పదని హెచ్చరిస్తున్నాడు. విద్యుత్ అయస్కాంత పల్స్, EMP టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు దుర్వినియోగంతో మూడో ప్రపంచ యుద్ధం సంభవిస్తుందని సలోమ్ చెబుతున్నాడు. పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉధృత పరిస్థితులు, సాంకేతిక యుద్ధాలు మహాప్రళయానికి మార్గాలుగా కొందరు అభివర్ణిస్తున్నారు. ఈ ప్రళయానికి సంకేతాలు ప్రకృతి విపత్తులేనని సలోమ్ చెప్పిన మాటలను ఉటంకిస్తున్నారు. అంటే వాతావరణ మార్పులతో కలిగే వరదలు, ఇతర సహజ విపత్తులు జరుగుతాయని, ఆ తర్వాత యుద్ధం సంభవిస్తుందని చెబుతున్నారు. ఇప్పటికే కాలిఫోర్నియాలో కార్చిచ్చు, వియత్నాం భూకంపాలను ఎత్తి చూపుతున్నారు. ఆ తర్వాత జరిగే యుద్ధమే మహాప్రళయమని ఆతోస్ హెచ్చరిస్తున్నాడు. బల్గేరియన్ కాలజ్ఞానిగా పేరున్న బాబా వంగా సైతం మధ్యప్రాచ్యంలోనే జరిగే సంఘర్షణలే మహాప్రళయానికి కారణమవుతాయని స్పష్టం చేశారు. అయితే బాబా వంగా నిర్దిష్టమైన తేదీలను ప్రకటించలేదు. ఇప్పుడు జరుగుతున్న పశ్చిమాసియా సంఘర్షణతోనే యుద్ధం మొదలవుతుందని కొందరు వాదిస్తున్నారు. ఇక కలియుగం చివరి దశలో మహాసంగ్రామం సంభవిస్తుందని మన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా చెప్పాడు. 2025లో ప్రకృతి విపత్తులు, యుద్ధాలతో ప్రపంచం గందరగోళంగా మారుతుందని పోతులూరి దశాబ్దాల క్రితమే కాలజ్ఞానంలో వెల్లడించారు. యుద్ధాల వల్ల బంగారం, పెట్రోలియం ధరలు విపరీతంగా పెరుగుతాయని ముందే వీరబ్రహ్మేంద్ర స్వామి ఏనాడో చెప్పేశాడు. ప్రస్తుతం క్రూడాయిల్ ధరలు కూడా పెరుగుతున్నాయి. అయితే నోస్ట్రాడమస్, సలోమ్, బాబా వంగ అంచనాల విశ్వసనీయత చాలా వరకు ప్రశ్నార్థకంగా మారింది. నిజానికి మతపరమైన తీవ్రవాదం, మధ్యప్రాచ్య కలహాలు, సాంకేతిక యుద్ధాలు వంటివి ప్రపంచ సంఘర్షణను బలపరిచేలా ఉన్నాయి. కానీ ఇటువంటి అంచనాలు చాలా వరకు జరగడం లేదని చరిత్ర చెబుతోంది. అయినప్పటికీ ప్రస్తుత మహాప్రళయానికి ప్రపంచం దగ్గరగా ఉందన్న సంకేతాలు మాత్రం కనిపిస్తున్నాయి. 2022లో ప్రారంభమైన రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో కూడా ఇలాంటి అంచనాలు, భయాలే వ్యక్తమయ్యాయి.
ముఖ్యంగా ఉక్రెయిన్కు నాటో మద్దతిస్తే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అణుదాడి తప్పదని బెదిరించాడు. దీంతో మూడో ప్రపంచ యుద్ధం వస్తుందని అంచనాలు అప్పట్లో వెలువడ్డాయి. కానీ ఉక్రెయిన్ యుద్ధం కేవలం ఆ రెండు దేశాలకే పరిమితమైంది. ఇరాన్ ఇజ్రాయెల్ శత్రుత్వం కూడా ఈనాటిది కాదు. కానీ ఇన్నాళ్ళు ఇరు దేశాలు నేరుగా యుద్ధాలు చేసుకోలేదు. 2024 నుంచి ఇరు దేశాల మధ్య దాడులు మొదలయ్యాయి. జూన్ 13న ఇరాన్ అణు మిలిటరీ స్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. దీంతో ఇరు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. ఇరాన్ అణు కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడులు, ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతి దాడులకు దిగుతున్నాయి. ఈసారి ఇజ్రాయెల్లో కూడా గణనీయమైన నష్టం వాటిల్లింది. దీంతో అమెరికా యాక్షన్లోకి దిగి ఇరాన్ రియాక్టర్లపై దాడి చేసింది. దీంతో యుద్ధం మరింత భీకరంగా మారింది. ఇప్పుడు ఇజ్రాయెల్, అమెరికా ఒకవైపు, ఇరాన్ మరొక వైపు పోరాడుతున్నాయి. ఈ యుద్ధంలోకి మరో శక్తి ఎంటర్ అయితే మాత్రం ప్రపంచ యుద్ధంగా మారే ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది.